హాయ్ హలో అండి, welcome back to our channel Meghana tips and vlogs. ఈ రోజు అండి నేను మన ఛానల్ ద్వారా చాలా యూస్ఫుల్ అయింది చెప్పబోతున్నాను అనమాట. మనకి స్కిన్ టైప్ అనేది చాలా మందికి కొంతమందికి తెలియదు అనమాట, వారి స్కిన్ టైప్ ఏంటి అనేది. చిన్న TISSUE Paper తో స్కిన్ టైప్ తెలుసుకోవచ్చు అండి. ఈ మధ్యకాలంలో మనకి ప్రో చాలా రకాల ప్రోడక్ట్స్ వస్తున్నాయి మార్కెట్లోకి, బట్ ఏది అప్లై చేయాలి, అసలు స్కిన్ టైప్ ఏంటో తెలిస్తేనే కదా అప్లై చేయడానికి వీలుగా ఉంటుంది. ఒక్కసారి ఇప్పుడు స్కిన్ టైప్ అనేది మనం చూద్దాం. మొత్తం ఐదు రకాల స్కిన్ టైప్స్ ఉంటాయండి. Normal skin, dry skin, sensitive skin, combination skin, oily skin. ఈ విధంగా ఫైవ్ టైప్స్ స్కిన్ టైప్స్ ఉంటాయండి. వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే ఇక్కడ చిన్న TISSUE Paper తీసుకోవాలి. తీసుకొని ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఫేస్ చక్కగా వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసుకొని టూ అవర్స్ తర్వాత, టూ అవర్స్ కంటే ఎక్కువైనా పర్వాలేదు కానీ టూ అవర్స్ కంటే తక్కువ కాకూడదు అనమాట. ఆ విధంగా టూ అవర్స్ అయిపోయిన తర్వాత ఈ విధంగా మనం టిష్యూ తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ టిష్యూ ఉంటుంది కదా, ఫస్ట్ చీక్స్ దగ్గర ఈ విధంగా నొక్కినట్టుగా చేయాలి. ఇలా ఇలా మీకు చేసినప్పుడు ఏదైనా ఆయిల్ అనిపించింది అనుకోండి టిష్యూకి, మీది ఆయిలీ స్కిన్ అని అర్థం. అదేవిధంగా మళ్ళీ ఇక్కడ టిష్యూ పేపర్ని ఈ విధంగా మళ్ళీ నొక్కామనుకోండి, ఇక్కడ ఏదైనా ముడతగా టైట్గా అనిపించింది అనుకోండి, మీది డ్రై స్కిన్ అని అర్థం. వింటర్లో అనిపిస్తుంది, బట్ ఎప్పుడు అనిపిస్తే మాత్రం మీది డ్రై స్కిన్ అని అర్థం. అదేవిధంగా అండి కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ చేసాం కదా మనం, ఇక్కడ నొక్కాం కదా, అదే టిష్యూని మళ్ళీ ఇక్కడ ఈ విధంగా అనాలి అనమాట. ఇక్కడ అన్నప్పుడు ఆయిల్ వచ్చింది అనుకోండి, దాన్ని కాంబినేషన్ స్కిన్ అంటారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చీక్స్ దగ్గర ఈ విధంగా చేసినప్పుడు మనకి టిష్యూకు ఆయిల్ వస్తే దాన్ని ఆయిలీ స్కిన్ అంటాం. ఇక్కడ చేసినప్పుడు వస్తే మాత్రం దాన్ని మనం కాంబినేషన్ స్కిన్ అంటాం. కాంబినేషన్ స్కిన్ ఎప్పుడు కూడా ఈ ఏరియాలో ఆయిలీగా ఉంటుంది, చీక్స్ దగ్గర ఉండదు. ఆయిలీ స్కిన్ చీక్స్ దగ్గర ఉంటుంది. ఇది బాగా గమనించాలి. టిష్యూని ఇక్కడ ఈ విధంగా నొక్కినప్పుడు మీకు ఎటువంటి ఆయిల్ అనిపించలేదు, ఎటువంటి డ్రైగా ముడతగా అనిపించలేదు అంటే మీది నార్మల్ స్కిన్ అని అర్థం. ఆ తర్వాత సెన్సిటివ్ స్కిన్ అనమాట. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకండి ఈవెన్ ఇంట్లో హోమ్ రెమెడీస్ యూజ్ చేయాలి అన్నా కూడా వాళ్ళు చాలా రకాలుగా ఆలోచించాలి. వాళ్ళకు అది యూస్ అవుతుందా, అది మాకు పడుతుందా అని చాలా కరెక్ట్గా డెసిషన్ అనేది వాళ్ళు తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఈ విధంగా మన స్కిన్ టైప్ అనేది తెలుసుకోవచ్చండి. అదే విధంగా మార్కెట్లోకి రకరకాల ఫౌండేషన్ క్రీమ్స్ వస్తున్నాయండి. చాలా మంది ప్యాచ్ టెస్ట్ అనగానే ఈ విధంగా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫౌండేషన్ అనుకోండి, ఈ విధంగా ఫౌండేషన్ తీసేసి ఇక్కడ రాసేసుకుంటారు. ఇక్కడ రాసేసుకొని ఇక్కడ పడింది కదా బాగుంది అనుకుంటారు, కానీ కాదండి. ఫౌండేషన్ ఎప్పుడు కూడా ఈ విధంగా ఇక్కడ అప్లై చేసేసుకోవాలి. చూస్తున్నారా, ఇక్కడ అప్లై చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు ఎలాంటి ఇరిటేషన్ లేదు, ఏమనిపించట్లేదు అంటే ఆ మీ స్కిన్ టైప్కి ఆ ఫౌండేషన్ పడింది అని అర్థం అనమాట. ఖచ్చితంగా ప్యాచ్ టెస్ట్ చేసుకోకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏ ప్రోడక్ట్ అనేది తీసుకోకూడదండి. ఈ విధంగా సెన్సిటివ్ స్కిన్ అనే వారు కాదు, ఎవరేమైనా కూడా ప్యాచ్ టెస్ట్ అనేది ఈ విధంగా చేసుకోవాలి అనమాట. చూసారు కదా, ఈ విధంగా మీరు స్కిన్ టైప్ తెలుసుకొని కరెక్ట్ ప్రోడక్ట్స్ అనేది మీరు యూస్ చేయండి.
అదేవిధంగా అండి మనము చాలా మట్టికి ఏం చేస్తామంటే మనకి బాత్ కంప్లీట్ అయ్యాక బాడీకి తుడుచుకున్న టవల్నే ఫేస్కి తుడిచేస్తాం. అది అస్సలు కరెక్ట్ కాదండి. ఫేస్కి సెపరేట్ టవల్, మెత్తని టవల్ తీసుకొని ఈ విధంగా చక్కగా మనం తుడుచుకోవాలి అనమాట. ఏముందిలే ఏముందిలే అనుకోకూడదండి. ఖచ్చితంగా ఫేస్కి ఒక సెపరేట్ టవల్ అనేది యూస్ చేయండి. ఈ విధంగా యూస్ చేయండి. అదే విధంగా అండి ఫుడ్ కూడా చక్కగా మీరు యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉన్న ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తీసుకోండి. క్యారెట్ జ్యూస్, బీట్రూట్ జ్యూస్ ఈ విధంగా తీసుకోండి. ఫేస్లో చక్కని గ్లో అనేది వస్తుంది అనమాట. వాటర్ అనేది ఎక్కువగా తీసుకోండి. స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోండి. నవ్వుతూ ఉండండి. ప్రతి ఇరవై కేజీల బరువుకి ఒక లీటర్ వాటర్ చొప్పున తీసుకోండి. అరవై కేజీలు ఉన్నారనుకోండి మూడు లీటర్ల వాటర్. ఆ విధంగా మనం వాటర్ తీసుకుంటే ఏంటంటే చక్కగా మనం గ్లో అనేది వస్తాం. హోమ్ రెమెడీస్ కూడా అండి, పచ్చి పాలల్లో మనం కాటన్ బాల్ని డిప్ చేసి మనం ఫేస్కి అప్లై చేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. మనకి ఎక్సెస్ ఆయిల్ని కూడా ఈ పచ్చి పాలు రిమూవ్ చేస్తుంది అన్నమాట. చాలా చక్కగా మనకి రిజల్ట్ అనేది వస్తుంది. పాల మీగడ కూడా, బట్ ఏంటంటే పాల మీగడ అనేది కాస్త ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఇబ్బంది అనమాట. అదే విధంగా మనకి బియ్యం పిండి, పాలు ఇది కూడా న్యాచురల్గా మనకి యూస్ యూస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. ఇంకా కలబంద, ముల్తానీ మట్టి మీ ఫేస్కి ఏదైతే అప్లై చేస్తే బాగుంటుందో మన ఛానల్లో ఉన్నాయి, నేను లింక్స్ పెడతాను. ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది మీరు ఫాలో అవ్వండి. ఈ విధంగా అండి స్కిన్ టైప్ ఏంటో తెలుసుకున్నారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే ఏం చేస్తారు? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ బాయ్.